అవును.
అదే నేను కొత్త చోటకి వెళ్ళినప్పుడు ఓ మీరు విజయవాడ నుంచి వచ్చారు కదా అనేవాళ్ళు వైజాగ్లో.
హ్మ్.
అలాగా గుర్తుపట్టడానికంటే అది కూడా నేను స్క్రీన్ మీద ఉన్నాను కాబట్టి, ఆన్ స్క్రీన్ ప్రెసెన్స్ ఉన్నాను కాబట్టి గుర్తుపట్టి చేయటం. అలా అది వెంటనే నాకు ఆప్యాయత వచ్చేస్తుందా?
అదే.
రాదు కదా.
అదే. ఆ రికగ్నైజేషన్ టైమ్ పడతది.
ఇదంతా సెట్ రైట్ అయ్యేటప్పటికి ఏడాదిన్నర వచ్చేటప్పటికి కొంచెం ఇప్పటికి కూడా నాకు వైజాగ్లో ఫ్రెండ్స్ ఏళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తిరుపతిలో ఫ్రెండ్సే లేరు.
హ్మ్.
అంటే తర్వాత పొలిటికల్ ఈ ఫీల్డ్ పరంగా వచ్చిన ఫ్రెండ్షిప్లు వేరు.
హ్మ్.
అంటే కుటుంబ పరమైనటువంటి స్నేహంలాగా ఉండే, లేదా మన స్కూళ్ళు కాలేజీల దశలో ఉండే ఫ్రెండ్షిప్ల టైప్లో ఉండదు కదా.
హ్మ్.
అది ఇక్కడ వీళ్ళకి సమస్య అవుతుంది.
అవును. అవును.
ఓన్ చేసుకో.
యెస్.
ఇంకొకటి ఏమవుతుంది, ఇంతకు ముందు ఉన్నోడు ఆల్రెడీ వెల్ సెటిల్డ్ కదా, ఆ నియోజకవర్గంలో బలమైనటువంటి వాడు కదా, మనుషులు కార్యకర్తలు నాయకులు అందరూ వాళ్ళు కదా.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు ఇతన్ని ఓన్ చేసుకుంటే అతను ఫీల్ అవుతాడని వాళ్ళు ఇటు రావట్లా, ఇతనేమో వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది దీంతో ఈ సందిగ్ధత అట్లాగే ఉంది. మొన్న ఈ మధ్యన ఏమన్నారంటే పాత సీట్ల దగ్గరికి రెండు వేల పంతొమ్మిది సీట్ల దగ్గరికి ఆయన ప్రచారం జరిగినప్పుడు అందరూ ప్రిపేర్ అయ్యారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి ఎవడో కమ్యూనికేట్ చేశాడట, లేదు లేదు ఇరవై నాలుగులో సీట్లే అన్నారట.
హ్మ్. లాస్ట్‌లో మార్చేసారు. హ్మ్.
దాంతో ప్రతి ఒక్కడికి మళ్ళీ కన్ఫ్యూజన్, కొత్త చోట సెట్ కావట్లేదు, ఉన్నటువంటి చోటన ఇదే పాత దాంట్లో ఫీలింగ్ అట్టాగే ఉండిపోతుంది.
హ్మ్. కన్‌ఫ్యూజన్. హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుపడుతోంది అనుకున్న టైంలో అది మరి ఎందుకు నిర్ణయం, అది జగనే తీసుకున్నాడా లేదా jagan పేరు తేవడని చెప్పారో తెలియదు కానీ అది నాశనమైంది.
హ్మ్.
అది ఫస్ట్ తను తేల్చాలి, ఇదిగో నీది నియోజకవర్గం, నువ్వు ఇది అని.
హ్మ్. హ్మ్.
అది కూడా నన్ను అడిగితే పాతది పంతొమ్మిది నాటిది పెట్టడమే కరెక్ట్, పంతొమ్మిది నాటి సీట్లు ఇవ్వడమే కరెక్ట్.
హ్మ్. అవునా? హ్మ్. హ్మ్. అంటే మధ్యలో మరి చాలా మంది వారసులొచ్చారు.
అక్కడ నాకు వద్దన్నా వేరే చోట ఇవ్వన్నా అని అడిగితే అక్కడ ఇవ్వు నువ్వు.
హ్మ్.